అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేపటికి Aaradhana Silks, shop number 96, city market, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees wholesale and retail లభిస్తాయి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపటికి పట్టు సారీస్ అండి. ఈరోజు చూపించే కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ అనమాట. చూడండి, సిల్వర్ పట్టు, కాపర్ పట్టు సారీస్ అనమాట. విత్ హెవీ వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్తో చేయబడిన వర్క్ బ్లౌజ్తో ఇస్తున్నాం అనమాట. చాలా స్పెషల్ కలెక్షన్ అండి. కలెక్షన్ కూడా ఒకసారి చూడండి. సిల్వర్ పట్టు సారీస్ అనమాట. చూడండి, మంచి dark colours with small border. Small border ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి కాపర్ జరీతో అనమాట. అన్నిటికీ హెవీ మగ్గం వర్క్తో చేయబడిన బ్లౌజ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా స్పెషల్ ఆఫరు, 10,000కి 10 పట్టు చీరలు అండి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అండ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లో పెట్టేసేసాం. చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 10,000కి 10 పట్టు చీరలు అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ హెవీ స్మాల్ బార్డర్ అనమాట. సిల్వర్ జరీ మీకు షైనింగ్ చూస్తే అర్థమవ్వాలి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చే బయటికి. వీటన్నిటికీ రిచ్ పళ్ళులు వస్తాయి చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు అన్నమాట. 10,000కి 10 పట్టు చీరలండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సరికొత్త కలెక్షన్లు మన ఛానల్ ఇంకా ఉండేయండి. షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. కాకాని రోడ్లో ఉంటుందండి. షాప్ పేరు వచ్చేపటికి Aaradhana Silks. Shop address వచ్చేపటికి shop number 96, city market, Guntur. Work blouse కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హ్యాండ్స్కి ఏం బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్ వస్తుంది. మొత్తం జరీ వీవింగ్ అనండి. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ శారీకి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ ఉంది. మొత్తం జరీ వీవింగ్, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. చూడండి, baby pink with green, grey with blue అండి. పెసరపచ్చ with Rama green, green with pink అండి. Rama green with blue colour. Already ఇప్పుడు మేము ఓపెన్ చేసింది pink with Rama green, wine colour with cream colour అండి. చాలా బాగుంది యాష్ కలరు. 10,000కి 10 పట్టు చీరలు అండి. ఎన్ని సారీ మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. చాలా స్పెషల్ సేలు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షను. నెక్స్ట్ వచ్చేప్పటికి కాపర్ బార్డర్ అండి. చూడండి, అందులో ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. Flower pattern design all over శారీకి మొత్తం మీనాజరీ ఉంటుంది. గుచ్చుకోవడాలు అలాంటివి ఏమి ఉండవండి. విత్ బ్యూటిఫుల్ డజల్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ పళ్ళు అనమాట, రిచ్ పళ్ళులో వస్తాయి. హెవీగా వస్తుందండి. వర్క్ బ్లౌజ్ కూడా హెవీగా వస్తుంది. చాలా స్పెషల్ సేల్ అండి. చాలా స్పెషల్ ఆఫర్ పెట్టేశాము. 10,000కి 10 పట్టు చీరలు. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇవే కాదండి, షాప్కి వచ్చి తీసుకొని వచ్చు. వీడియోలో చూపించిన కలెక్షన్ కూడా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట కలెక్షన్ వచ్చేవాటికి.
బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్ అండి. మీకు చూడండి వర్క్ బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. మీకు ఏ శారీస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, మరీ మరీ చెప్తున్నాను. చాలా లో ప్రైస్లో పెట్టేసామండి. 10,000కి 10 పట్టు చీరలు. చూడండి అందులో ఉన్న కలర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి, విజిట్ చేసేవచ్చు, విజిట్ చేసి తీసుకునవచ్చు. కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకురండి అండి. ఎందుకంటే వీడియోలో పెట్టాము, మొన్న పెట్టారు అని పెట్టారని అడగొద్దు. ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకొచ్చారంటే మాకు తీయడానికి వెంటనే ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కలెక్షన్ ఎప్పటికప్పుడు డే బై డే చేంజ్ అవుతూ ఉంటుంది. షాప్ అడ్రస్ వచ్చేపటికి షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur అండి. షాప్ పేరు వచ్చేపటికి ఆరాధన సిల్క్స్. మన దగ్గర డైలీ వేర్ శారీస్లో 170 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. బాక్స్ ఐటమ్ అయితే 220 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇటు పెట్టుబడులకి, ఫంక్షన్ వేర్కి పెట్టుకోవడానికి కూడా మన దగ్గర ఉన్నాయి అన్నమాట శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట. బాక్స్ ఐటమ్ అయితే 220 రూపాయల నుంచే ఉన్నాయండి. క్యాటలాగ్ అయితే 250 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కరెక్ట్గా ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అనేది చేస్తాము. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆర్టీసీ వేయాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం బల్క్గా తీసుకుంటే, ఎందుకంటే 5 తీసుకున్నా ఒకటే రేటు, మీరు 50 తీసుకున్నా ఒకటే రేటు వస్తుందండి. అలా ప్లాన్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మొత్తం మీనాజరీ ఉంటుంది విత్ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. Thanks for watching.